నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం, నగరంలో కోట్లాది రూపాయల వ్యయంతో నిర్మించిన డంపింగ్ యార్డ్ ఇప్పుడు మీకు అందుబాటులో. అదేంటి డంపింగ్ యార్డ్ నిర్మించడం ఏంటి అనుకుంటున్నారా? అదేంటండి అంత కంగారైతే ఎలా? నేను మీకు సవివరంగా లొకేషన్ కూడా చూపిస్తానుగా. ఇక విషయానికి వస్తే, రాజమహేంద్రవరంలోని నూతనంగా నిర్మించిన 100 ఫీట్ రోడ్డు పూర్తి స్థాయిలో డంపింగ్ యార్డుగా మారిపోయింది. ఊర్లో ఉన్న చెత్త అంతా పట్టుకొచ్చి అక్కడ పోస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ కుర్రాళ్ళు బళ్ళు రోడ్డు మీద పార్క్ చేసి యువతంతా కూడా ఇలా పదుల సంఖ్యలో లోపలికి వెళ్ళడం కూడా ఆలోచించాల్సిన విషయం అంటున్నారు ప్రజలు. ఏదేమైనప్పటికీ కూడా ఇది డంపింగ్ యార్డుగా కాకుండా కోట్లాది రూపాయలతో నిర్మించిన రోడ్డు కాబట్టి ఈ రోడ్డును వాహనాల రాకపోకలకే వినియోగించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇక్కడ అవసరమైన పక్షంలో కొద్ది కాలం గస్తీ కూడా ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. లేదా ఈ కోట్లాది రూపాయలు వ్యయంతో నిర్మించిన రోడ్డు కాస్త పూర్తి స్థాయిలో డంపింగ్ యార్డుగాను మరియు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగాను మారే అవకాశం ఉందంటున్నారు ప్రజలు.
హలో, ఇదేమన్నా డస్ట్బిన్నా? ఇదేమన్నా డస్ట్బిన్నా? ఆ రెండు చెక్కలు సరిపోయి. ఎవరికాళ్ళు వేసేస్తే ఎలా కుదురుతుంది? తీయది ఎవరికాళ్ళు వేసేస్తేనే. ఏ నీ ఇంట్లో అయితే అలా వేస్తావా?
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.